హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు KUV 100 petrol vehicle అండి. KUV 100 చాలామంది రెడ్ కలర్ అంటే చాలా ఇష్టపడతారు. రెడ్ కలర్ వెహికల్ తీసుకొచ్చినామండి. చాలామంది అడిగారు నాకు రెడ్ కలర్ వెహికల్స్. ఇంతకుముందు మా దగ్గర 2-3 బండ్లు ఉండే, అవి అమ్ముడు పోయినాయి. చాలామంది రెడ్ కలర్ రెడ్ కలర్ అడిగారండి. రెడ్ కలర్ వెహికల్ తీసుకొచ్చినామండి. 2016 మోడలు K6 vehicle అండి. దీనికి వచ్చేసి సేఫ్టీ పరంగా వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, మీకు రిమోట్ కీ వస్తుంది. దీనికి వచ్చేసి 6 సీటర్ వెహికల్ అండి. <clears throat> 6 seater vehicle అంటే 5 సీటర్ ఉంటుంది. మామూలుగా కార్లలో అన్నిటిలో 5 సీటర్ ఉంటుంది. ఇది వచ్చేసి స్పెషల్ ఏంటంటే 6 సీటర్ ఇస్తాడు. ఒకటి ముంగట ఇద్దరు కూర్చోవచ్చు, డ్రైవర్ కాకుండా ఇద్దరు కూర్చోవచ్చు. ఈ వెహికల్ మాత్రం అది స్పెషాలిటీ అన్నట్టు అండి. ఇది వచ్చేసి KUV 100 2016 model petrol vehicle. ఒక్కసారి మీకు వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్ చెప్తా చూడండి. చూసుకోవచ్చు. ఇది రైట్ సైడు చూసుకోవచ్చు, వెనకాల చూసుకోవచ్చు. K6 plus back wiper చూసుకోవచ్చు. మహేంద్ర బంపర్ గింపర్ బొమ్మ బ్రహ్మాండంగా ఉన్నదండి. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు, పెట్రోల్ వెహికల్. ఇది లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు. ముందు ఇద్దరు కూర్చోవచ్చు సీట్ చూసిరా, అటు డ్రైవరు ఇటు ఇద్దరు కూర్చోవచ్చు. పవర్ విండో, డ్రైవర్ డోర్ అండి చూసుకోవచ్చు. వెనకాల కూడా నలుగురు కూర్చోవచ్చు. చూసుకోవచ్చు ఎంత పెద్దగా ఉన్నదో. వెనకాల కూడా నలుగురు కూర్చోవచ్చు. రూప్ కూడా చూసుకోవచ్చు. డ్రైవర్ డోరు, నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మిర్రర్ అడ్జస్ట్మెంటు. ఇది వచ్చేసి driver air bag, company music system, 5 speed manual gear. Dash board కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంటుందండి. రూపు కూడా చూసుకోవచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. మీకు ఏసీ కూడా మాన్యువల్ ఏసీయే. 12 ఛార్జర్ పోర్టర్. మీకు రీడింగ్ వచ్చేసి చూసుకోవచ్చు, 61,000 కిలోమీటర్లు తిరిగిందండి, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి ఆడియో కంట్రోలు, స్టీరింగ్ ఆడియో control చూసుకోవచ్చు. స్టీరింగ్ ఆడియో కంట్రోలు. వెహికల్ వచ్చేసి 6 సీటర్ వెహికల్ అండి, చూసుకోవచ్చు. 6 సీటర్ వెహికల్. అటు ఇద్దరు కూర్చోవచ్చు, డ్రైవర్ కూర్చోవచ్చు. KUV 100.
ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసింది కదా. 2016 మోడలు, K6+ అండి. ఇది వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. దీనికి వచ్చేసి మనకు కంపెనీ ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుందండి. వెహికల్ వచ్చేసి 3,60,000 రూపాయలు చెప్తున్నాము. మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఇది 2016 మోడలు పెట్రోల్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి 20 దాకా మైలేజ్ కూడా ఇస్తుందండి. వెహికల్ వచ్చేసి 6 సీటర్ వెహికల్. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్ ఇస్తానండి, వాటికి కాల్ చేయొచ్చు. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ చేసేసి 130 కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ అయితే ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్ ఇస్తానండి, వాటికి కాల్ చేయండి. మా అడ్రస్కు <clears throat> మీరు కావాలంటే గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. మీరు మా ఛానల్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా దగ్గర 50,000 నుంచి మొదలుకొని 10 లక్షల వరకు వెహికల్స్ ఉంటాయండి. ఏ వెహికల్ కావాలన్నా కూడా మేము తెచ్చిస్తామండి. మా దగ్గర ఎప్పటికీ వెహికల్స్ ఒక 30-40 వెహికల్స్ ఉంటాయండి. ఇంకా డౌట్ ఉంటే కింద నెంబర్లో కాల్ చేయండి. Okay friends, right.